రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కులతో పాటు భాద్యతలను నిర్వర్తిస్తేనే భావి భారతావనికి మనుగడ అని ఆర్జీ త్రీ ఏపీఏ జీఎంలు సుధాకర్ రావు, వెంకటేశ్వర్లు అన్నారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సెంటనరీ కాలనీలోని రాణి రుద్రమాదేవి క్రీడా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎస్ఎన్పిసి ప్రైవేట్ సెక్యూరిటీ నుండి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశం నేడు అన్ని రంగాలలో అభివృద్ధి చెందిందని, ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశాలలో నాలుగవ దేశంగా భారతదేశం నిలిచిందని తెలియజేశారు. నూట నలభై కోట్ల భారత జనాభాలో యువశక్తి అధికంగా ఉండడం మన నినాదం, మన ఇద్దరం మనకు ఇద్దరు అనే నినాదం అని తెలియజేశారు. నేడు ప్రపంచ పటంలో డెబ్బై దేశాలలో మన యువత సత్తా చాటుతుందని తెలియజేశారు. అదేవిధంగా బొగ్గు ఉత్పత్తిలో మనకన్నా ముందున్న సెక్టార్ల కన్నా సింగరేణి అధికంగా రాణిస్తుందని, దానికి కార్మికులే కారణమని తెలియజేశారు. మన లక్ష్య సాధనకు ఎవరికి వారుగా ఇష్టంగా కష్టపడితే అది సాధ్యమని తెలియజేశారు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నాం. అలాంటి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి స్వాగతం. ముఖ్యంగా ఈ గణతంత్ర దినోత్సవం యొక్క ఉద్దేశం మనందరికీ తెలుసు. ఈ రోజు నుంచి మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన పర్వదినం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అధ్యక్షతన ఏర్పడినటువంటి రాజ్యాంగ రచనా సంఘం సంఘం తయారు చేసినటువంటి భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఇరవై ఆరు నుంచి మనం అమల్లోకి తెచ్చుకున్నాం. అంటే భారత రాజ్యాంగం ద్వారా మన యొక్క విధులు, కర్తవ్యాలు, ఏం చే ఎవరేం చేయాలి, ఎవరేం చేయకూడదు అనేటువంటి ఒక మార్గ నిర్దేశనంలో మనం ఈ రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చుకొని అందరూ దాని ద్వారా మన యొక్క భారతీయులుగా మన యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాం. కాబట్టి అలాంటి గొప్ప రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఈరోజు మనందరికీ కూడా ఎంతో పవిత్రమైన పర్వదినం. అలాంటి పర్వదినాన్ని మనం ఎంతో ఘనంగా, గొప్పగా జరుపుకోవాల్సిన, గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి పర్వదినమైనటువంటి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటున్నందుకు ఆర్జీ త్రీ ఏరియా, ఏపీఏ ఏరియాలో జరుపుకోవడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. అలాగే ఈరోజు మనం చూస్తున్నాం, మనకు భారత రాజ్యాంగం ద్వారా ఎన్నో హక్కులు సంక్రమించాయి. ఆ హక్కులతో పాటు బాధ్యతలు కూడా సంక్రమించాయి. కానీ కాలక్రమంలో ఈ డెబ్బై ఆరు సంవత్సరాల్లో మనము హక్కులు ఎక్కువ అనుభవిస్తున్నాం, బాధ్యతల్ని క్రమంగా నిర్లక్ష్యం చేసే ధోరణిలో ఉన్నాం. అది ఎంతో ప్రమాదకరం దేశానికి, మనకు కూడా, ప్రజలకు కూడా. కాబట్టి అలాంటి ధోరణిని మనం అప్రమత్తమై ఇప్పటికైనా విడనాడాల్సినటువంటి అవసరం ఉంది. బాధ్యత, హక్కుల కంటే కూడా బాధ్యతలు నెరవేర్చడంలోనే మన యొక్క పురోభివృద్ధి అనేది ఆధారపడి ఉంటుంది.
ప్రతి ఒక్కరు కూడా తన కాంట్రిబ్యూషన్ చేస్తూ పోతేనే మరి ముందు ముందు కూడా ఈ సెవెంటీ మిలియన్ కావచ్చు, ఎయిటీ కావచ్చు, నైంటీ కావచ్చు, ఫ్యూచర్లో చెప్పలేము, హండ్రెడ్ మిలియన్ కూడా మన సింగరేణి సంస్థ పోతే కావచ్చు. మరి అలా అభివృద్ధి చేస్తూ పోతేనే మనం ఈరోజు మన ఉద్యోగులు పిల్లలు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ సర్వీస్ నాన్న ఎప్పుడు రిటైర్ అవుతారు అంటే రెండు వందల అరవై అంకులు అని చెప్తున్నాడు. రెండు వందల అరవై దాకా సింగరేణి కాలేజీని కాపాడుకోవాలని బాధ్యత ప్రతి సింగరేణి దాని విషయం మనం మర్చిపోవద్దు. నూట ముప్పై తొమ్మిది నూట నలభై సంవత్సరాలు మన పెద్దవాళ్ళు అప్పచెప్పిన కంపెనీని మనం అదేవిధంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొంచెం శారీరక శ్రమ చేయడంలో కానీ, పని చేయడంలో కానీ, మనకున్న స్కిల్స్ని ఉపయోగించడంలో కానీ ఎవ్వరు కూడా తనకున్న పూర్తి పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఎవరో చెప్పాలి, ఎవరో వెంటబడాలి అనే దరిద్ర సంస్కృతి పోయి ఎవరికి వాళ్ళే సొంతగా స్వేచ్ఛగా హాయిగా మనం నిశ్చింతగా పనిచేసే విధంగా అటువంటి సంస్కృతి మనం క్రియేట్ చేస్తూ సంస్థను ముందుకు తీసుకుపోతామని మట్టిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నా. మనం ఒక కోలే కాదు, వివిధ రంగాల్లో కూడా ఉన్నాం మనం. ఈరోజు మనకంటే ముందు పుట్టినోడు ఎప్పటోడో ఉన్నాడు కోల్ ఇండియా. వాళ్ళు చేయలేని మనం సింగరేణి సంస్థ మన గౌరవ సీఎండి పోయిన వాళ్ళు అయితేనేమి, సీనియర్ గారు అయితేనేమి, ఇప్పుడున్న బలరాం సార్ అయితేనేమి, two into six hundred megawatt బ్రహ్మాండమైన ఎస్టీపీ ప్లాంట్ వరల్డ్లోనే, ఇండియాలోనే నెంబర్ వన్ స్థాయిలో దాన్ని మన వాళ్ళు నడుపుతున్నారు. అలాగే ఇంకో ఎయిట్ హండ్రెడ్ రాబోతుంది, నైన్లో రాబోతుంది. తర్వాత త్రీ హండ్రెడ్ మెగావాట్ మనం సోలార్ పైన, ఇట్లా ఎన్నిట్లోనూ డైవర్సిఫికేషన్. మనం చిన్నప్పుడు లైఫ్ బాయ్ను ఇంకేదో సబ్బు వాడేవాళ్ళం, ఇప్పుడు అదే వాడుతున్నామా? ఎన్ని రకాల అడ్వాన్స్ వచ్చినాయి. చిన్నప్పుడు చిన్న డబ్బా ఫోను ఇన్నో ఒకటి తప్ప ఏముండేది కాదు. ఈరోజు ఫోన్ ప్రపంచమే ఫోన్ మొత్తంలో ఉంటుంది. ఇలా వచ్చే మార్పులన్నీ ఆహ్వానిస్తూ, సింగరేణి కూడా వచ్చే మార్పులన్నీ ఆహ్వానిస్తూ అందరం మనం గట్టిగా ముందుకు
ఉత్తమ కార్మికులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నిర్వహించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఎంతగానో ఆకట్టుకున్నాయి.